హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? సో నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా మంత్స్ అయిపోతుంది. I mean voice over videos అయితే అస్సలు నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. సో ఈ వీడియో వచ్చేసి నేను మా మ్యారేజ్ anniversary కి మా హస్బెండ్కి ఐఫోన్ సిక్స్టీన్ గిఫ్ట్గా ఇస్తున్నాను. మా హస్బెండ్కి తెలియదు అనమాట. సర్ప్రైజ్గా తీసుకుందామని చెప్పేసి నేను ప్లాన్ వేశాను అనమాట. మా మ్యారేజ్ యానివర్సరీ వచ్చేసి ఫిబ్రవరి ఫిఫ్త్. సో నేను ఫోన్ తీసుకుంది ఫిబ్రవరి ఫస్ట్ అనమాట. స్టోర్కి వెళ్ళి ఆ, తీసుకున్నాను. సో ఫోన్ బిల్ అంతా పే చేసిన తర్వాతనే ఫోన్ ఓపెన్ చేస్తాం మేడం, అప్పటి వరకు ఓపెన్ చేయమన్నారు. సో నేను ఫోన్ ఓపెన్ చేసేటప్పుడు వాళ్ళు వీడియో తీశారనమాట. సో అదే ఆ వీడియో. నెక్స్ట్ ఇంకా మ్యారేజ్ యానివర్సరీ ముందు రోజు వచ్చేసి నేను ప్యాకింగ్ చేయించాను. ఫోర్ డేస్ అట్లా నేను ఆ, ఇంట్లోనే దాచానమాట. మా హస్బెండ్కి కనిపించకుండా, పిల్లలకి కనిపించకుండా సర్ప్రైజింగ్గా ఇవ్వాలి అని చెప్పి ఇంట్లో దాచేశాను. సో ముందు రోజు ఏంటంటే మంచిగా ప్యాక్ చేపించి ఇట్లా ఆ, దాన్ని కూడా ఇంకొక బాక్స్లో పెట్టి దానిపైన ఇట్లా రోజ్ పెటల్స్ అలాగే డైరీ మిల్క్ చాక్లెట్స్ తీసుకున్నాను టెన్. సో అవి కూడా మొత్తము రోజ్ పెటల్స్ వేసి డైరీ మిల్క్ చాక్లెట్స్ పెట్టి దాన్ని కూడా మళ్ళీ క్లోజ్ చేసేసాను. అలాగే దాంతోపాటు ఇంకొక గిఫ్ట్ తీసుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ మా హస్బెండ్ చూసి ఓ ఇదే నా గిఫ్ట్ అని అనుకుంటారు. తర్వాత అవన్నీ ఓపెన్ చేశాక సర్ప్రైజింగ్గా ఐఫోన్ ఉంటుంది కదా, సో ఆ హ్యాపీనెస్ అతని ఫేస్లో చూడాలని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. పాపం షాప్ వాళ్ళు కూడా చాలా అంటే ఆ, విసుక్కోకుండా ఏం లేకుండా నేను రోజ్ పెటల్స్ వేసి చాక్లెట్స్ వేసి ఇలా కాదు అలాగా అని చెప్పి ఓపిక్గా చెప్తున్నా కూడా వాళ్ళు చాలా ఓపిక్గా ప్యాక్ చేశారు, టైం తీసుకొని కూడా. నాకు అదొకటి మంచిగా అనిపించింది. సో మంచిగా ప్యాక్ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ అయితే కట్ చేసామన్నమాట. నేను నార్మల్గా బెలూన్స్ అన్నీ తీసుకొచ్చి సింపుల్ డెకరేషన్ చేశాను. నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి మా హస్బెండ్కి అసలు ఎలాంటి డౌట్ రాలేదు. ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా కేక్ కట్ చేసి నేను ఇంకా గిఫ్ట్ ఇచ్చేసాను మా పాపని. వెనక నుంచి ఐస్ క్లోజ్ చేయి డాడీవి అని చెప్తే క్లోజ్ చేసింది. నార్మల్గా ఏదో గిఫ్ట్ అనుకున్నారు. సో ఓపెన్ చేస్తుంటే నాకేమో టెన్షన్ వస్తుంది, ఏంటంటే లోపల ఐఫోన్ ఉంది, ఇష్టం వచ్చినట్టు తీస్తే కింద పడితే పగిలిపోతుంది కదా, అంటే ఏదో ఒకటి డ్యామేజ్ అన్నా అవుతుంది కదా అని టెన్షన్ కొద్దీ నేనే సగం గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ అంతలా ఓపెన్ చేసినా డౌట్ వస్తుంది కదా, అతన్నే ఓపెన్ చేయనివ్వాలని చెప్పి ఓపెన్ చేయించాను. సో ఫస్ట్ నేను తీసుకున్న వేరే గిఫ్ట్ చూశారు, లైట్ లైట్ వచ్చేదా అని అడిగారనమాట. సరిగ్గా చూడు ఇంకో గిఫ్ట్ ఉందని అంటే తీసి డౌట్ వచ్చేసింది అప్పటికే మా హస్బెండ్కి. ఫోన్ ఇచ్చావా అన్నారు, కానీ ఆ, అంటే ఐఫోన్ అని అనుకోలేదు. సో ఆ ప్యాక్ ఓపెన్ చేస్తున్నప్పుడు మా హస్బెండ్ ఫేస్లో హ్యాపీనెస్ అయితే నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ హ్యాపీనెస్ కోసమే నేను సర్ప్రైజింగ్గా ఇచ్చాను. యాక్చువల్లీ మా హస్బెండ్ ఫోన్ స్ట్రక్ అవుతుంది, సరిగ్గా పనిచేయట్లేదు. సో ఇచ్చే ఫోన్ ఏదో మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఐఫోన్ ఇవ్వాలి, సర్ప్రైజింగ్గా ఇవ్వాలని చెప్పి నేను ఇలా ప్లాన్ చేశాను. అసలు చాలా అంటే చాలా షాక్ అయిపోయారు. అసలు ఎందుకు తీసుకున్నావు, ఎందుకు ఇంత ఖర్చు పెట్టావు అనేసి అన్నారనమాట. అయినా కూడా అన్న నీకోసమే ఫోను, నీ ఫేస్లో హ్యాపీనెస్ చూడడం కోసమే నేను ఫోన్ తీసుకున్నానని చెప్పాను. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.